హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
సమాజంలో ప్రతి ఒక్కరిలోనూ పరమాత్మను చూడగలిగితే అటువంటి వ్యక్తులు ధన్యజీవులని నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి అన్నారు. శుక్రవారం ఇక్కడ డాబా గార్డెన్స్ వైజాగ్ జర్నలిస్టుల ఫోరం ప్రెస్ క్లబ్ లో ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరి దేహంలోనూ ఆ పరమాత్ముడు కొలువై ఉంటారని, వారు చేసే పనుల బట్టి స్వర్గప్రాప్తి నరకప్రాప్తి లభిస్తుందన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అందుకు తగ్గట్లుగానే మంచి పనులతో ముందుకు సాగాలన్నారు. ఇతరులకు ఎంతో కొంత సహాయం చేయగలిగితే అటువంటి వారికి ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా శివాలయాలున్నాయని అదంతా మనం అదృష్టంగా భావించాలన్నారు. ప్రపంచ వ్యాప్తంగా శివరాత్రి పర్వదినాన్ని ఎంతో గొప్పగా జరుపుకుంటారని, అటువంటి మహోత్తమమైనటువంటి పరమేశ్వరుని ఆశీస్సులు సర్వ మానవాళిపై ఉండాలని సిపి ఆకాంక్షించారు. గౌరవ అతిథిగా హాజరైన విశాఖ జిల్లా బీజేపీ అధ్యక్షులు ఎంఎంఎన్ పరశురామరాజు మాట్లాడుతూ హిందూ సమాజంలో అందరూ సమానమే అన్నారు. మహాశివరాత్రి పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ ఆనందమయంగా జరుపుకోవాలని, ఆ పరమశివుడి ఆశీస్సులు అందరిపైన ఉండాలని పేర్కొన్నారు. 10 మందికి సేవ చేయడంతో పాటు పరమాత్ముడు మెచ్చే మంచి పనులు కూడా చేసినప్పుడు మన జన్మ సార్థకత అవుతుందని అన్నారు. జనసేన పార్టీ నాయకులు 32వ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ ఆ పరమశివుని ఆశీస్సులతోనే తాను నిత్యం అనేక సేవా కార్యక్రమాలు చేపట్టగలుగుతున్నట్లు చెప్పారు.
కనిపించే నామరూపాలతోటి పాత్రాభినయం చేస్తూ ఉంటాం. అయితే ప్రతి ఒక్కరికి కూడా జన్మదినం అంటే పుట్టినరోజుగా జరుపుతారు. రాత్రి పుట్టినా పగలు పుట్టినా బర్త్డే అంటారు. కానీ శివుడు ఈ సృష్టిపైకి అవతరించేటువంటి ఆ శుభ సమయాన్ని మనం రాత్రితో చెప్పడం జరుగుతుంది. రాత్రి అంటే 12 గంటల పగలు, 12 గంటల రాత్రి కాదు. రాత్రి అంటే సృష్టి గడియారంలో అజ్ఞాన కాళరాత్రి అనేటువంటి కలియుగానికే ఘోర అంధకారంగా చెప్పబడింది. కలియుగం యొక్క ఘోర అంధకారంలో జ్ఞానసూర్యుడైన పరమేశ్వరుడు సృష్టిపైకి వచ్చి ఆత్మలందరికీ జ్ఞానోదయం కలిగించి మూడవ నేత్రమైన ఆత్మకి ప్రకాశాన్ని ఇచ్చి మన ఆత్మకు పట్టినటువంటి భవరోగాలు, మానసిక ఉద్వేగాలు, కామ క్రోధ లోభ మోహ అహంకారాలు ఏవైతే ఈ దేహభ్రాంతి వలన మనకు వచ్చాయో ఆ భవరోగాలన్నింటినీ కూడా వదిలించడానికి పరమేశ్వరుడు.
భక్తి భావంలో నింపే విధంగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకం కూడా ఏర్పాటు చేసి మరి శివరాత్రి పర్వదినం విశిష్టతను తెలియజేస్తూ భక్తులందరికీ కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనం చాలా కాలం నుంచి కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వస్తున్నాం. మరి వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం కార్యక్రమం ఎందులో నిర్వహించ కాదు, ఆయన మహా ఈశ్వరుడు భక్తుడు. అయినా ప్రత్యేకంగా మీకు మనం గతంలో కూడా చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చాం. ప్రత్యేకంగా ఆయన పశ్చిమ బెంగాల్లో పుట్టినప్పటికీ కూడా ఎంతో ఔన్నత్యమైన ఉన్నతంగా విద్యాభ్యాసం సాగించి అలా మహోన్నతమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి మన నగరానికి పోలీస్ కమిషనర్గా రావడం, ఇన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న ఏకైక అధికారి కూడా ఆయనే. సిటీలో ఇన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న ఏకైక అధికారి నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి. ఈరోజు చాలా మంది ఎవరిని పిలవాలి ఎవరిని పిలవాలంటే మనం పిలవగానే వచ్చే వ్యక్తి, ఆ టైమింగ్స్తో సంబంధం లేకుండా, జనాలతో సంబంధం లేకుండా మనం వెళ్తే ఖచ్చితంగా మనల్ని ఆదరించే వ్యక్తి ఎవరంటే ఏకైక అధికారి బాగ్చి గారే. అందుకనే అది ఏ పోటీలు అవనియండి, నగరం బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి, అందరూ మమేకమై ఉండాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలన్న సంకల్పంతో సాగినటువంటి బాగ్చి గారి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలకి మనం తెలియజేయడానికి వచ్చారు. ఇప్పుడే మనకి మన పరమ భక్తుడు, సంఘ సేవకుడు, 32వ వార్డు కార్పొరేటరు, అలాగే నిరంతరం కూడా కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడు, ఎన్నో సేవా కార్యక్రమాలు, దాతృత్వానికి కందుల నాగరాజు గారు మారుపేరు. అటువంటి మహోన్నత వ్యక్తి, శివుడు అంటే పరమ ఇష్టం. ఆయన కూడా ఈరోజు మన కార్యక్రమానికి వచ్చారు. అలాగే విశాఖ జిల్లా బీజేపీ అధ్యక్షులు పరశురామరాజు గారు కూడా వచ్చి వెళ్ళారు. మరి ప్రముఖ టీవీ టూరిజం డైరెక్టర్ మణిభూషణ్ గారు ఇప్పుడే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రూపకల్పన చేసిన పాటను, మహాశివరాత్రి పాటను మన శివాలి అందర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కార్యక్రమంలో భాగంగా నగర పోలీస్ కమిషనర్ బాగ్చి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అలంకరించిన ప్రజాపిత బ్రహ్మకుమారి నుండి వచ్చిన అక్కయ్య గారికి, వేదిక అలంకరించిన కార్పొరేటర్ గారికి, కందుల నాగరాజు గారికి, అదే మాదిరిగా వేదిక అలంకరించిన మన శ్రీబాబు గారికి, ఇంకా అందరికీ, ఇక్కడికి వచ్చేసిన పరమశివుడు భక్తులందరికీ మహాశివరాత్రి పండగ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఈ పండగ మనకు వస్తుంది. శివ భక్తులు అందరూ బ్రహ్మాండంగా ఈ పండగ జరుపుతారని మనం చూస్తున్నాం. ఈసారి కూడా జరుగుతుంది. కానీ మనం అందరం గుర్తు పెట్టుకోవాలి, దేవుడు పరమశివుడు నీలో ఉన్నారండి, నాలో ఉన్నారండి, మన అందరిలో ప్రతి వ్యక్తి లోపల ఉన్నారండి పరమశివుడు. సో మనం చిన్నప్పుడు నేను నేర్చుకున్నాను, human body is the temple of the living God. అంటే మన శరీరంలోనే దేవుడు ఉంటారండి. సో మనం తప్పుడు పని నుండి దూరంగా ఉంటే, మంచి పనులు చేస్తూ ఉంటే, నీ చుట్టుపక్క ఉన్న వ్యక్తులు కూడా మీలోనే దేవుడు వాళ్ళకు కనిపిస్తారండి. సో ప్రతి మనిషిలో దేవుడు కూడా ఉన్నారండి, రాక్షసుడు కూడా ఉన్నారండి. మన చేతుల్లో ఉంది ఆ దేవుడు అందరికీ కనపడాలా, రాక్షసుడు కనపడాలా, ఆ విధంగా మనం ప్రవర్తించాలి. ఇప్పుడు మనకు ఎన్నో అవకాశాలు ఉంటాయి మంచి పనులు చేయడానికి. కొందరికి తక్కువ రావచ్చు, కొందరికి ఎక్కువ అవకాశాలు రావచ్చు, కానీ అందరికీ అవకాశాలు వస్తాయి. ఇప్పుడు మన కార్పొరేట్ గారిని చూడండి, ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారండి. సినిబాబు గారిని చూడండి, ఆయన సింహాచలం టెంపుల్ కానీ ఎక్కడ మంచి ప్రోగ్రాం కానీ ఆయన వెళ్తూ ఉంటారండి, హెల్ప్ చేస్తూ ఉంటారండి. ప్రజాపిత బ్రహ్మకుమారిలో ఉన్న అక్కాయ, మా చెల్లెలు అందరూ అందరికీ ఎలా హెల్ప్ చేయాలో చూస్తూనే ఉంటారండి, హెల్ప్ చేస్తూనే ఉంటారండి. ఈరోజు మనశ్శాంతి లేకపోతే ఆత్మహత్య యత్నం చేసిన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి మారిపోతారండి. సో నేను అనుకుంటాను, మనం శివరాత్రి పండగ వస్తుంది, మనం బ్రహ్మాండంగా జరుపుకోవాలి. కానీ ప్రతిరోజు శివుని పూజ చేయాలంటే మన చుట్టుపక్కల ఉన్న మనుషులకు మనం హెల్ప్ చేద్దాం, చిన్నదో పెద్దదో ఏదో ఒక హెల్ప్ చేద్దాం. అప్పుడే మీకు నిజంగా దేవుడు ఆశిస్తారండి, వరం మీకే వస్తుంది. మనం అనుకుంటాం మంచి పనులు చేస్తే పుణ్యం లభిస్తుంది, మనం స్వర్గ లోకానికి వెళ్తాము, వైకుంఠము, కైలాస పర్వతము అక్కడికి వెళ్తాము.
అందరికీ కూడా వేదిక శాఖ అందరికీ వచ్చిన బ్రహ్మకుమారి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది 90వ త్రిమూర్తి శివ జయంతి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పడం జరిగింది. 90 సంవత్సరాలుగా స్వామివారి సేవలో మన బ్రహ్మకుమారి కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. స్వామివారికి శివుడికి నాకు చాలా అనుబంధం ఉంది. ఎలా అంటే నేను పుట్టింది భీమవరం, పంచారామాల్లో పుట్టాను, జ్యోతిర్లింగాల్లో పెళ్లి చేసుకున్నాను. శ్రీశైలంలో మా వైఫ్ పుట్టి పెరిగింది శ్రీశైలం, అక్కడ పెళ్లి చేసుకోవడం, నాకు యజ్ఞోపేతం కూడా అక్కడే అయితే జరిగింది. ఆ రకంగా శివుడికి నాకు చాలా అనుబంధం. అటువంటి శివరాత్రికి కార్యక్రమం నన్ను ఈ కార్యక్రమం పిలిచినందుకు ప్రత్యేకంగా అక్కయ్యలందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
భగవంతులు చాలామంది ఉంటారంటారు, కానీ ఏదైనా పవర్ ఏదైనా ఉందంటే ఒకలే అని చెప్పి అందరం నమ్ముతాం. ఎందుకంటే ఆ పవర్ ద్వారా మనకు నచ్చిన వాళ్ళని మనం కొలుచుకుంటాం. సృష్టించేది బ్రహ్మ అయితే జీవితాంతం ఉండేది విష్ణుమూర్తి, చివరికి కలిసేది శివులు అనే తత్వం మూడు రకాలుగా మనం చెప్పడం జరిగింది. ఆ రకంగా మనందరం కూడా ఏ దేవుడిని కొలిసినా ఎలా ఉన్నా సరే మనందరం మంచి భావంతో, పాజిటివ్ మైండ్ తోటి ప్రజలందరికీ మనకు తగిన సాయం చేస్తూ అందరికీ బాగుండాలని కోరుకునే విధంగా, అలాగే బ్రహ్మకుమారి చేసే కార్యక్రమాలు కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే వాళ్ళు ఎంత శాంతిగా ఉండాలి.
మరి ముఖ్యంగా మహాశివరాత్రి అనేసరికి మనందరికీ, దేశ ప్రజలందరికీ కూడా ఇది పండగ. పండగ ఇది సాధారణమైనది కాదు. శివుడి గురించి చెప్పాలంటే అది అంత తక్కువ సమయంలో చెప్పేది కాదు. యావత్ ఈ భూప్రపంచం అంతా, సకల చరాచర సృష్టి అంతా, సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, భూమి కానీ, ఆకాశం కానీ, నీరు కానీ, గాలి కానీ అన్నీ కూడా ఆయనే. ఆయనే ఈ సాక్షాత్తు ఈ భూమి మీద మరి మనకి ఆ శక్తినిచ్చేది కానీ, ఐశ్వర్యాన్ని ఇచ్చేది కానీ, మనం ఆయన్ని నమ్ముకుంటే, ఆయన పాదాలు పట్టుకుంటే మరి ఏ స్థాయిలో ఉంటారో నేను కూడా ఒక నిదర్శనం. మరి మరి ఇవాళ ఆ శివుడి గురించి చెప్పాలంటే ఆనందం, మరి చెప్పలేకపోతున్నాం. అంత ఆనందమైనటువంటి రోజు, నాకు చాలా ఇష్టమైన రోజు ఈ రోజు. నేను కూడా ఇంటి దగ్గర ఆ అభిషేకాలే పెట్టాను. అటు ఇప్పుడే సుబ్రహ్మణ్య గారు కూడా ఫోన్ చేసి చెప్పారు, అక్కడ బీచ్ రోడ్లో కూడా అక్కడ పూజలు జరుగుతుంటాయి. మరి అక్కి గారి సారథ్యంలో ఎండాడలో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతుంటాయి. దేశవ్యాప్తంగా శివుడిని నమ్ముకున్నటువంటి వాళ్ళకి కష్టం అనేది రాదు. ఒకవేళ వచ్చినా సరే నీటి మీద గాలి బుడగలాగా వచ్చి వెళ్ళిపోతుంది తప్ప ఎవరికి కష్టం అనేది ఉండదు. పరమశివుడు గొప్ప.
శుభాకాంక్షలు. భక్తులందరికీ కూడా ఆ పరమశివుని యొక్క కృపా కటాక్షాలు లభించి ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశిస్తూ, ఈ సంవత్సరం ఫిబ్రవరి 15వ తారీఖున 2026 సంవత్సరంలో మనం జరుపుకోబోతున్న మహాశివరాత్రి శుభ సందర్భంగా బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయంలో అన్ని సేవా కేంద్రాల వారు చాలా ఉత్సాహ ఉల్లాసాలతో ఎంతో ఉన్నతమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారండి. ఈరోజు మనం ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. ఇందులో శంఖపాత్ర బాగ్చి గారు కూడా, మరి కందుల నాగరాజు గారు, పరశురామ్ గారు కూడా వీళ్ళందరూ కట్ల శ్రీనుబాబు గారు వీళ్ళందరూ పాల్గొంటున్నారు. ఎండాడలోని మా కార్యక్రమాలు బహిరంగ ప్లేస్లో ఈ కార్యక్రమం జరుపుతున్నామండి. 14వ తారీఖున ఉదయం 7 నుంచి 8 గంటల వరకు శివలింగము, పరమేశ్వరుడి యొక్క స్మృతి చిహ్నమైన శివలింగము, తర్వాత లక్ష్మీనారాయణను శోభాయాత్ర ఊరేగింపు శాంతియాత్ర రూపంలో జరుపుతాము. ఆ తర్వాత సాయంకాలము 5 నుంచి 6 దాకా హోమం నడుస్తుంది, వారాభిషేకం నడుస్తుంది. ఈ కార్యక్రమంలో ద్వాదశ సహస్ర జ్యోతిర్లింగాలు, సహస్ర లింగ దివ్య దర్శనము, తర్వాత అభిషేక లింగ దర్శనము, మంచులింగాన్ని కూడా శివరాత్రి వరకు భక్తులు దర్శించి భక్తి ప్రపత్తులను పెంపొందించుకోగలుగుతారు. అయితే సాయంకాలం 6 గంటలకి డాక్టర్ శంఖబ్రత బాగ్చి గారు, వారితో పాటు మన నగర ప్రముఖులైనటువంటి వారందరూ కూడా రాబోతున్నారు. ఇదే కాకుండా మన విశాఖపట్నంలో రామకృష్ణ మిషన్ నుంచి స్వామీజీ వస్తారు. అదేవిధంగా చిన్మయ మిషన్ నుంచి స్వామీజీ వస్తారు. తర్వాత మాస్క్ నుంచి కూడా అబ్దుల్ రజాక్ గారు, మునీర్ గారు వీళ్ళందరూ కూడా జ్యోతి వెలిగించడానికి వస్తారు. మరి గురుద్వారా నుంచి కూడా సాధు సంగతి నుంచి జ్ఞాని గారు కూడా వస్తారు, ఆనంద్ గారు కూడా వస్తారు. తర్వాత బౌద్ధ మతస్థులైనటువంటి బౌద్ధ మాంగ్స్ కూడా చాట్ల బాబురావు గారి ద్వారా ఈ కార్యక్రమానికి వారు కూడా వస్తున్నారు. ఇలా అందరి ఆత్మలకి కూడా తండ్రి పరమేశ్వరుడు కాబట్టి ఆ పరమాత్మ తండ్రి యొక్క అవతరణ మహోత్సవాన్ని మనందరం కలిసి జరుపుకోవడానికి, సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని చాటి చెప్పేందుకు, ప్రతి ఒక్క ఆత్మ పట్ల సోదర భావాన్ని పెంపొందించుకుని, గౌరవ భావాన్ని పెంపొందించుకుని, ఇతర ధర్మాల వారు ఏదైతే అనుసరిస్తున్నారో భగవంతుని పొందడానికి ఆ మార్గాన్ని మనం కూడా గౌరవిస్తూ పరస్పర ప్రేమాధారణలతో ఈ వైషమ్యాల్ని, దుర్గుణాల్ని, దుర్వ్యసనాల్ని వదలడమే అసలైనటువంటి ఉపవాస జాగరణలుగా మనం అందరం తెలుసుకుని సత్యమైన శివరాత్రిని మనం అందరం కూడా జరుపుకుందామండి. ధన్యవాదాలు. ఓం శాంతి. ఇదే కాకుండా సాయంకాలము 14వ తారీఖుని సాయంకాలము సమాజ సేవకులు ఎవరైతే నిస్వార్థంగా సేవలు చేస్తున్నారో వారందరికీ కూడా చిరు సత్కారము అందించడం జరుగుతుంది బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయం సంస్థ నుండి. అదే కాకుండా ఒక 65 మంది పిల్లలు ఈ 2 రోజులు సాంస్కృతిక కార్యక్రమాల్లో పరమశివుడి యొక్క భక్తి గీత.